రాష్ట్రాన్ని దేశాన్ని కాపాడుకోవాలంటే త్యాగాల చరిత్ర కలిగిన పోరాట యోధులైన కమ్యూనిస్టులకు ఓటు వేసి గెలిపించాలని, ఇండియా కూటమి అభ్యర్థులను చట్టసభలకు పంపాలని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగా ప్రభాకర్, ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ కృష్ణ చైతన్య, కాంగ్రెస్ పార్టీ ఏలూరు జిల్లా అధ్యక్షులు రాజనాల రామ్మోహన్ రావు పిలుపునిచ్చారు. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా నగరంలోని స్థానిక 16వ డివిజన్ అరుంధతిపేట సిపిఐ స్తూపం వద్ద నుండి ప్రచారం జరిగింది. ఎంపీ అభ్యర్థి కావూరి లావణ్య మాట్లాడుతూ తనను పార్లమెంటుకు గెలిపించి పంపితే తొలి సంతకం ప్రత్యేక హోదా, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం, నిర్వాసితుల సమస్య పరిష్కారానికి చేస్తానని హామీ ఇచ్చారు. ఏలూరు అసెంబ్లీ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ నగరంలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలను పరిష్కారం చేస్తానని అన్నారు. ఈ ఎన్నికల ప్రచారంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పుప్పాల కన్నబాబు, కొండేటి బేబీ, ఆంధ్రప్రదేశ్ మహిళా సమాఖ్య ఏలూరు జిల్లా కార్యదర్శి మన్నవ యామిని, ఏఐటియుసి ఏలూరు జిల్లా అధ్యక్షులు రెడ్డి శ్రీనివాస్ డాంగే, సిపిఐ ఏలూరు ఏరియా సమితి కార్యదర్శి ఉప్పులూరి హేమశంకర్, సహాయ కార్యదర్శి కురెళ్ల ప్రసాద్, కొల్లూరి సుధారాణి, అడ్డగర్ల లక్ష్మీ ఇందిర, తెర్లాపు శ్రీను, మావూరి విజయ, గుర్లి స్వాతి, లక్ష్మి, ఉప్పులూరి రవి, కొండేటి రాంబాబు, మేరీ, విక్రమ్, ఉప్పులూరి కేశవ, భవానీ, సిపిఎం నగర కార్యదర్శి పి కిషోర్, జగన్నాథం, ఇసాకు, శారద, దండుబోయిన చంద్రశేఖర్, పలువురు కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
అభిమానం ఉంచుకోండి, కానీ బాధ్యతగా ఓటేయండి.
సోదరులారా, రానున్న గుర్తు హస్తం కాంగ్రెస్ పార్టీ సిపిఐ అభ్యర్థి బండి వెంకటేశ్వరరావు గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. మీ ఆశీస్సులు అందజేయాలని బీజేపీని దేశం నుంచి
ఎలక్షన్ సీజన్లో ఉన్నాం కాబట్టి అందరూ కూడా ఆ ఏలూరు జిల్లా అభివృద్ధి కోసం ఆలోచించి ఓటు వేయాలని కోరుకుంటున్నాము. ఎందుకంటే గత 10 సంవత్సరాల్లో అప్పుడు ఉన్న గవర్నమెంట్స్ కానీ మనల్ని ఎలా మోసం చేశాయో చూసాము. మనం ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చాము. అటు టీడీపీ, ఇటు వైసీపీ, అటు బీజేపీ, ఇటు జనసేన, ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చాము. ఈ 10 సంవత్సరాల్లో 10 సంవత్సరాలు ముందుకెళ్ళాము అని మైక్ ముందు వాళ్ళు ఊదరగొడుతున్నా మన పరిస్థితి నిజానికి ఏంటంటే 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళాము. అలానే మనకు రాజధాని లేకుండా చేసిన ఘనత మాత్రం బీజేపీది. అలాగే గంజాయి సంబంధించిన కేసులు ఉండటానికి కారణం ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలే కారణం. కాబట్టి ఇవన్నీ ప్రజలు ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. ఈసారి ఖచ్చితంగా ఇండియా కూటమికి వేసి బీజేపీని ఈ రాష్ట్రం నుంచి, ఈ దేశం నుంచి తరిమేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Congress అభ్యర్థి కావూరి లావణ్య గారు పోటీ చేస్తున్నారు. ఆమె యొక్క ఎన్నికల గుర్తు హస్తం. అలాగే ఏలూరు అసెంబ్లీకి సిపిఐ అభ్యర్థిగా బండి వెంకటేశ్వరరావు పడి నేను పోటీ చేస్తున్నాను. నా యొక్క ఎన్నికల గుర్తు కంకి కొడవలి. ఓటర్ మహాశయులు విజ్ఞత ఆలోచించి ఇండియా ప్రస్తుతం పరిస్థితుల్లో చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. మోడీ నాయకత్వాన్ని ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత 10 సంవత్సరాల్లో మన భారతదేశ లౌకిక వ్యవస్థకి, ప్రభుత్వ రంగ సంస్థలకి, మత సామరస్యానికి, ప్రజాస్వామ్యానికి తిలోదకాలు ఇచ్చి భారతదేశాన్ని విచ్ఛిన్న పాలన కొనసాగిస్తున్నది. ఈ రాష్ట్రంలో ఉన్న టీడీపీ, జనసేన ప్రత్యక్షంగా బీజేపీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల బరిలో దిగి, పరోక్షంగా వైఎస్ఆర్ పార్టీ కూడా బీజేపీతో పొత్తు పెట్టుకుని ఈ రాష్ట్రాన్ని అనేక ఇబ్బందులు పాలు చేస్తున్నారు. ఈ యొక్క వైఎస్ఆర్ పార్టీని అలాగే ఎన్డీఏ కూటమిలో ఉన్న టీడీపీ పార్టీని, జనసేన పార్టీని ఓడించి.